October 6, 7, 8వ తారీఖుల్లో vrushaba రాశి వారికి dabbu ఈ వైపు నుండి రాబోతూ ఉంది. అయితే October 6, 7, 8వ తారీఖులో vrushaba రాశి వారికి dabbu ఏ వైపు నుండి రాబోతూ ఉంది, అలానే vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి dabbu పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయి, ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక, ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఇక vrushaba రాశి అంటే ఎద్దు గుర్తుకి సంబంధించినటువంటిది. కృత్తిక నక్షత్రంలోని మూడవ నక్షత్రం పాదాలు వచ్చి రోహిణి నక్షత్రంలోని నాలుగవ పాదాలు, మృగశిర నక్షత్రంలోని 2 పాదాలు కలిసి మృగశిర రెండవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక vrushaba రాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఇక vrushaba రాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. vrushaba రాశికి చెందిన పురుషుల యొక్క లక్షణాలు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటాయి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం అయి ఉంటుంది ఈ యొక్క రాశిలో జన్మించిన పురుషులది. కలవారై ఉంటారు. అంటే మంచి కళ తత్వాన్ని ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు అందరినీ ప్రేమించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా అందరినీ కూడా ఆరాధించే హృదయం కలిగి ఉంటారు. సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి కూడా ప్రేమను ఆశిస్తారు. ఈ రాశివారు పురుషులు సహనంతో సహన గుణాన్ని కలిగి ఉంటారు. అలంకారం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గుణం వల్ల వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తారు. ఎలాంటి చికాకులనైనా ఎదుర్కొంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన స్త్రీల విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన స్త్రీల విషయానికి వస్తే గనక ఆమోదయోగ్యమైనటువంటి అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం, గుణగణాలతో పూర్వమైనటువంటి శక్తి యుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీత సౌందర్యాలంటే వీరికి చాలా ఇష్టమని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీలకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి అతిథి, జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగి ఉంటారు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన స్త్రీలు తమ భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలను దక్కాలని కోరుకుంటారు. భావాలతోనే తెలియజేస్తూ ఉంటారు. అదే సమయంలో తమ భాగస్వామిని అయితే ప్రేమ అభిమానాలతో ఆరాధిస్తూ ఉంటారు. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి కోపం అనేది చాలా ఎక్కువసేపు అనేది ఉండదు. ఇలా కోపం వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. త్వరగా కోపం నుండి బయటికి వస్తూ ఉంటారు. అతి వేగంగా కోపం నుండి బయటికి రావటం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. అంతటితోనే మర్చిపోతూ ఉంటారు. అలానే vrushaba రాశి వారికి మధ్య వయస్సు నుండి జీవితము యోగవంతముగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. శ్రమ పడవలసి వస్తే గనక అలసిపోకుండా శ్రమ పడుతూ ఉంటారు. అంతేకాకుండా సమయంలో శ్రమ పడకుండా కారణాలను వెతుకుతూ ఉంటారు. ఇది కాస్త ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. అందరి మాటలను విని తుది వరకు తాము అనుకున్నదే చేస్తారు. భాగస్వాముల మిత్రమాలకు ధైర్యవంతులుగా ఉంటారు. ప్రతిభావంతులుగా ఉంటారు. తాత ముత్తాతల ప్రతిష్ట కల వారుగా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికముగా ఉంటుంది. వీలు నామాలు లభిస్తాయి. వంశ పారంపర్యంగా ఆస్తులు అభివృద్ధి అనేది ప్రారంభంలో కుటుంబం అవుతుంది. వీరికి వంశ పారంపర్యంగా లభించేటటువంటి ఆస్తులు అభివృద్ధి ప్రారంభంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి ఆస్తిపాస్తులు అనేవి ప్రచారము అధికముగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తీరణలో కూడా భార్య వైపు బంధువుల సహకారం లభిస్తుంది. లెక్కల విషయంలో ఎవరికీ కూడా మినహాయింపులు ఉండవు. కూతురు విషయంలో కొంత వెలుసుబాటు ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లభిస్తాయి. కష్టాలు బయటపెట్టిన కిందకు పడదోపులు అదృష్టానికి దగ్గరగా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క నడక నడవడిక అనేది వేరొకరిని కారణంగా ప్రజలు భావిస్తూ ఉంటారు. ఇక vrushaba రాశి వారికి ఈ సమయంలో కొన్ని వైపుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి ఆర్థిక పరంగా చూసుకున్న, ఉద్యోగ పరంగా చూసుకున్న, వ్యాపార పరంగా చూసుకున్న వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలానే అనుకూలమైనటువంటి స్థిరమైన మనస్తత్వం కూడా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. కష్టాల నుండి విముక్తి కూడా కలుగుతుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభప్రదంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో అభివృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి అనేక రకాలుగా ధనం ఈ సమయంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న గోచారాల ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే vrushaba రాశి వారికి తాతల ఆస్తి కలిసి రావటం కానీ, అలానే వీరికి జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకునే అవకాశాలు రావటం కానీ, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి పనులలో ఆసక్తి అనేది ఉండటం కానీ, అంటే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి పనులలో ఈ సమయంలో వీరు విజయాలను పొందటం కానీ జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాలు అనేవి ప్రస్తుతం అనుకూలంగా ఉన్నాయి. లాభదాయకమైనటువంటి పనులు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగపరంగా, వ్యాపారాల పరంగా కలిసి వస్తుంది. కుటుంబం యందు మంచి లాభాలు ఉన్నాయి. లాభదాయకమైనటువంటి పనులు ఈ సమయంలో వీరికి ఎక్కువగా కలిసి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి మునుపటి కంటే మంచి లైఫ్ అనేది ఉండబోతూ ఉంది. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా చాలా మంచి లాభాలను వీరు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 6, 7, 8వ తారీఖుల్లో వీరికి ఏ వైపు నుండి ధనం వస్తుంది అని. ఆగిపోయిన ధనం, ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగిపోతాయి. వీరికి అలసట లేకుండా కష్టపడే స్వభావం ఉంటుంది. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే వీరు పొందబోతూ ఉన్నారు. ఇక తెలుసుకున్నారు కదా, October 6, 7, 8వ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. ధనం ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.